యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొదటి ప్రసంగం మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించుచున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం పొంది 40 దినాలు ఆయన ఉపవాసం ఉండి సాతాను చేత శోధించబడినప్పటికీ దేవుని యొక్క వాక్యము చేత ఆయన శోధనలను గెలిచి జయవీరుడిగా సువార్త ప్రకటించుటకు భూలోకానికి వచ్చాడు. ఈ సువార్త ప్రకటనలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన మొదటి ప్రసంగము మనము చదివి ఉన్నాము. ఏమని? పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. ఇందులో 4 విషయాలు మనం చూస్తాం. మారాలి, ఇది మొదటి మాట. ఏం మారాలి? బ్రతుకు మారాలి, మారు మనసు కావాలి. ఈరోజు చాలామంది జీవితంలో మారు మనస్సు అంటే మారిన మనస్సు. ఈరోజు మారిన మనస్సు అనేది లేకపోవడం ఒక దుఃఖాకరం. తెలుసో తెలియకో మనిషి యొక్క చేష్టల వలన, స్వాభావిక లక్షణాల వల్ల, ఇతర మనుషులతో ఉన్న ఆ స్వభావం వల్ల తాను చేస్తున్నదే నిజమని, తాను జీవించుచున్నదే కరెక్ట్ అని, తాను బ్రతుకుచున్న ఎన్నుకున్న మార్గమే సరైనదని అనుకుంటూ తన జీవితంలో ముందుకు సాగిపోతున్నాడు. ఆ పయనంలో త్రాగులకి, వ్యసనాలకి, జోదాలకి, వ్యభిచారాలకి వంటి కామ వికారమైన కోరికలతో కలిగిన ఈ లోకములో తాను కూడా ఏకీభవిస్తూ జీవిస్తూ ఇదే జీవితం అనుకుంటున్నాడు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి లేఖన భాగం దగ్గరికి వస్తామో ఆయన వాక్యము సెలవిస్తుంది బ్రతుకు మారుట. బాల్య దినమందే సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన వ్యక్తి తాను చేసిన ప్రతి విధమైన లోపాలను మనము గుర్తిరిగి తము తాము స్వకీయ పరిశీలన చేసుకుని తాను జీవించినదే పాపలోకమని భక్తుడైన దావీదు ఎలాగైతే తన్ను తాను తెలుసుకుంటాడో, నా తల్లి నన్ను పాపములో కన్నది, పాపములోనే నేను జీవిస్తున్నానని గుర్తిరుగుతాడో, వెంటనే పరిశుద్ధత కోరిన వ్యక్తి వలె మారు మనసు పొందుతాం, బ్రతుకును మార్చుకుంటాం. మాట తీరు, నడక తీరు, స్వాభావిక లక్షణములు మారి క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించాలి. కాబట్టి మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే భక్తుడు చెప్తాడు కదా, మొదటిది మారాలి. ఇక రెండవది మనం చూస్తే చేరాలి. ఎందుకు మారాలి? చేరడానికి. ఎక్కడికి చేరాలి? పరలోక రాజ్యం. ఈరోజు చాలామంది జీవితంలో పరలోక రాజ్యము చేరాలి అనే ఆలోచన లేని వ్యక్తులుగా ఉంటున్నారు. కాబట్టి మనం ఎందుకు మారాలి అంటే పరలోకం చేరడానికి. మనం చేసే భక్తి అయినా, జీవించే విధానమైనా అసలు ఎందుకు అంటే నిత్యరాజ్యమైన పరలోకానికి చేరడానికి. కాబట్టి మారు మనసు పొందిన మనము పరలోక రాజ్యాన్ని చేరాలి. ఎందుకు చేరాలి అని అంటే ఏరాలి. మనలో ఉన్న లోపాలన్నీ ఏరితే ఆయనతో పాటు పరలోక రాజ్యంలో యుగయుగాలు జీవించగలుగుతాం, ఏలుతాం, ఏలుబడి చేస్తాం. అప్పుడే మన జీవితంలో గొప్ప ఉన్నతమైన స్థితి ఉంటుంది. అందుకని నాలుగవది కోరాలి. ఆ రాజ్యానికి వారసులు అవ్వాలనే ఆలోచన, తృష్ణ మనలో కోరికగా పుట్టాలి. మనము ఆ రాజ్యం యొక్క కోరిక యొక్క అనుభవాలు సంపాదించుకోవాలి. కాబట్టి ఒకటి మారాలి, రెండు చేరాలి, మూడోది ఏలాలి, నాలుగవది కోరాలి. ఇట్టి అనుభవము క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.